తుఫాన్ ముందస్తు జాగ్రత్తల వల్లే తక్కువ నష్టం జరిగిందన్నారు MP Ramesh. అనకాపల్లి జిల్లా పెందుర్తిలోని పునరావాస కేంద్రంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల ప్రజలకు నిత్యావసర సరుకులు పంపించేశారు. నగర మేయర్, స్థానిక ఎమ్మెల్యే అధికారులతో కలిసి బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. శానిటైజేషన్, వ్యాధులు ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మోంతా తుఫాన్ ఏపీ, ఒడిశా, తమిళనాడు సరిహద్దుల్లో తీవ్ర ప్రభావాన్ని చూపిందన్నారు ఎంపీ. అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నేతలు సమన్వయంతో విపత్తును ఎదుర్కొనున్నారు. జాగ్రత్తలు తీసుకోపోయి ఉంటే భారీ నష్టం, ఆస్తి నష్టం జరిగేదని తెలిపారు MP Ramesh.
ఈ తుఫాను ఏ విధంగా యావత్ ఆంధ్రప్రదేశ్, అటు ఒరిస్సా బార్డరు, ఇటు తమిళనాడు బార్డరు, ఈరోజు టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ విధంగా అధికారుల్ని అప్రమత్తం చేసి రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, మేయర్ని, కౌన్సిల్ దగ్గర నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం తగు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనో ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీన్ని మానిటర్ చేస్తూ ఎంత స్పీడ్ లో వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, వస్తే అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలని మూడు రోజులుగా తీసుకునే జాగ్రత్తల వల్ల ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో అంత పెద్ద తుఫాను వచ్చినా కూడా తక్కువ నష్టంతో. ఈ జాగ్రత్తలు తీసుకోకుండా ఉండి ఉంటే చాలా ఇబ్బందులు జరిగేది, చాలా నష్టం జరిగేది, చాలా ప్రాణ నష్టం జరిగేది, ఆస్తి నష్టం జరిగేది. టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక దృఢ సంకల్పంతో ఎలాంటి హాని జరగకూడదు, ప్రాణ నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ, అటు ఢిల్లీ నుంచి నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేషనల్ డిజాస్టర్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి కానీ వారందరినీ కూడా స్టాండ్ బై కూడా మిలిటరీని ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకునే దానికోసం కావాల్సిన హెలికాప్టర్లు కానీ, డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం చాలా జాగ్రత్తలు తీసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, లోకేష్ గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.